న్యూఢిల్లీ అరకు కాఫీకి విస్తృత ప్రచారం కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న కృషి ఫలించింది. పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో భాగంగా ఈ ఉదయం అరకు కాఫీ స్టాల్స్ అందుబాటులోకి వచ్చాయి. లోక్సభ క్యాంటీన్లోని పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు, రాజ్యసభ క్యాంటీన్ ను వాణిజ్య వ్యవహారాల శాఖ మంత్రి పీయూష్ గోయల్ ఈ స్టాల్స్ ను ప్రారంభించారు. సిపిఐ నారాయణ మాట్లాడుతూ పార్లమెంటు ప్రాంగణంలోని అరకు కాఫీ స్టాల్స్ ను ఏర్పాటు చేయడం అవకాశం ఇచ్చినందుకు ఏపీ మరియు కేంద్ర ప్రభుత్వంను అభినందించిన సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ.
A matter of pride that the government of Andhra Pradesh has taken up the Araku Valley coffee, which is a GI product, as an important export product, as an important product for every Indian to enjoy the taste of. And I'm confident that with the collective efforts of Prime Minister Narendra Modi at the center and Chandrababu Naidu Garu, Honorable Chief Minister in the state, together, this double engine government will take Araku to newer heights, will make it a premium product which will become the envy of the world. And Coffee Board and Tribal Affairs both stand committed to making this a grand success.
I'm very happy that in the Parliament complex, the Araku Valley coffee has been launched, and this coffee is extremely special. Honorable Prime Minister Modi ji has already promoted Araku coffee since last so many years. And today, our colleague MPs from Andhra Pradesh, along with all other colleagues, have joined here in the Parliament House this canteen to launch Araku Valley coffee.
ఈరోజు పార్లమెంట్లో అరకు కాఫీని గురించి మంచి ప్రోగ్రాం పెట్టి, దాన్ని ఇనాగరేషన్ పెట్టి, ఎంపీలకి అందరికీ దాన్ని రుచి చూపించి, దాన్ని ఎంకరేజ్ చేయడానికి స్టాల్స్ కూడా పెట్టారు. నేను అభినందిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చొరవ తీసుకొని జాతీయ స్థాయిలో పార్లమెంట్లో కూడా ఈ అరకు కాఫీని గురించి చెప్పడం అనేది చాలా శుభపరిణామం. ఇది ఒక విధంగా గిరిజనులు పండించేటువంటి పంట అడవి ప్రాంతంలో ముఖ్యంగా అరకు, చింతపల్లి ఆ ఏరియా అంతా బాగా చేస్తారు. దాన్ని ప్రమోట్ చేయడం చాలా మంచిది. దానివల్ల ఆర్థిక అభివృద్ధి వస్తుంది. దాని ఫలితాలు గిరిజనులకి సంక్షేమానికి ఉపయోగించడం చాలా అవసరం కూడా. అయితే ఏ గిరిజనుల కోసం అయితే, ఏ గిరిజన పంటలైతే దేశవ్యాప్తంగా ప్రచారం చేయడానికి అటు రాష్ట్ర ప్రభుత్వం చొరవతోటి కేంద్ర ప్రభుత్వం కూడా దాన్ని ఊతమిచ్చి పార్లమెంట్ దాకా తీసుకురావడం అనేది చాలా మంచిది. ఆ విధంగా నేను అటు కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి అభినందన తెలియజేస్తున్నా. అదే సందర్భంలో ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, గిరిజన ప్రాంతాల్లో దాదాపు నేను పాదయాత్ర 10 రోజుల పాటు చేశాను.
గిరిజనులు పండించేటువంటి పంటలు, చిరుధాన్యాలు, దానికి సరైన పంట లేకుండా పోతుంది, గిట్టుబాటు ధర లేదు, ట్రాన్స్పోర్టేషన్ లేదు, తర్వాత రక్షణ నీతి పథకం అనేది సరిగా లేదు. అందుకే వర్షాలు వచ్చినప్పుడు జూన్ జూలైలో చాలా ఎక్కువ మరణాలు సంభవిస్తుంది ట్రాపికల్ డిసీజ్ వల్ల. ఇప్పుడు వాళ్ళు సొంతంగా వ్యాపారస్తులు కొంతమంది వచ్చి ఆడ ఫిల్టర్ వాటర్ పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళు లాభాలు సంపాదించుకుంటున్నారు. అయితే మా ఉద్దేశం అటు రోడ్డు సౌకర్యం కల్పించాలి, వాళ్ళు పండించే పంటలకి గిట్టుబాటు సహకారం చూపించాలి. ముఖ్యంగా చిరుధాన్యాలకు సంబంధించి మెడిసిన్ వాల్యూకి సంబంధించినటువంటి అనేక మిరియాలు వీటన్ని కూడా పండిస్తారు. వాటన్నిటి కూడా ప్రోత్సాహం కల్పించాలి. అలాంటి ప్రోత్సాహం కల్పించడానికి ఉపయోగపడే సమగ్ర ప్రణాళిక తీసుకోవాల్సింది. అది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసి గిరిజనుల్ని కాపాడే ఏర్పాటు చేయించాలి. అంతేగాని నక్సలైట్ పేరుతోటి గిరిజనుల్ని హింసించి నానా బాధలు పెట్టి ఆ విధంగా హింసించడం మాత్రం మంచిది కాదని నా ఉద్దేశం.